స్వరంగ మార్గం నుంచి ఏమి కనిపించింది? అందులోపల ఎన్ని గదులున్నాయి? ఆ గదుల్లో ఎన్ని వేల కోట్ల ఆభరణాలున్నాయి? కుప్పలు తెప్పలుగా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. నిజానికి ఆ ఖజానాలు రాసులు రాసులుగా ఉన్నాయా? వాటికి కాపలగా అక్కడ నాగబంధాన్ని ఏమైనా ఏర్పాటు చేశారా? లేకుంటే అక్కడ అత్యంత శక్తివంతమైన శక్తి ఏమన్నా ఉందా? అనేది ఇప్పుడు ఆ స్వరంగ మార్గం నుంచి ఇదంతా కనిపిస్తుందా అంటే ఇంకా స్పష్టత రావట్లేదట. అయితే puri jagannath ఆలయానికి హిందూ భక్తుల్లో ప్రత్యేక స్థానం ఉంది. దేశంలోనే ప్రసిద్ధ చార్ధామ్ క్షేత్రాల్లో ఇది కూడా ఒకటి. ఇక్కడ ప్రతి ఏటా నిర్వహించే రథయాత్రకు దేశ విదేశాల నుంచి కూడా లక్షలాది సంఖ్యలో భక్తులు విచ్చేస్తుంటారు. శ్రీ మహావిష్ణువు కలలో కనిపించి ఆదేశించిన ప్రకారం ఇంద్రద్యుమ్న మహారాజు పూరి ఆలయాన్ని నిర్మించినట్లు పురాణ కథనం. పాండవులు యమరాజు వద్దకు తమ ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు మోక్షానికి చేరువ చేసే చార్ధామ్ క్షేత్రాల్లో ఒక్కటైనది puri jagannath ఆలయాన్ని దర్శించుకున్నారట. సైన్స్కి కూడా అంతు చిక్కని రహస్యాలతో ఈ ఆలయం ముడిపడినట్లు ఉన్నట్లు చెబుతున్నారు. ఇంతకీ ఆ రహస్యాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఇప్పటి వరకు తెరిచినటువంటి మూడు గదుల్లో ఆ ఆభరణాలని బయటకు తీశారు. మరే మూడో గది నుంచి కనపడే ఆ స్వరంగ మార్గంలో అక్కడ కొన్ని శబ్దాలు వినిపిస్తున్నాయని చెప్పేసి ఇప్పటికీ అంటూనే ఉన్నారు. మరి అందులో నుంచి చూస్తే ఆ అనేక గదులు కూడా కనపడుతున్నాయని మరికొందరు అంటున్నారు. మరి ఎన్ని గదులున్నాయి? ఆ గదుల్లో ఎన్ని కిలోల బంగారం ఉంది? రాసులు రాసులుగా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. నిజానికి మరి అందులో ఎన్ని గదులు ఉన్నాయనేది మాత్రం ఇంకా స్పష్టత లేదు. మొత్తానికి మాత్రం అక్కడ ఒక అత్యంత శక్తి అనేది మాత్రం కూడా ఉంది అని అంటున్నారు. మొత్తానికి వాటితో కూడుకున్నటువంటి నాగబంధాన్ని ఏర్పాటు చేశారనేది కూడా గతంలో పూర్వీకులు కూడా చెప్పినటువంటి విషయాలు. ఇక అదేవిధంగా ఇప్పటిదాకా దీని వెనుక శాస్త్రవేత్తలకు కూడా అంతు చిక్కని కొన్ని రహస్యాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. అయితే ఇరవై అడుగుల ఎత్తున టన్ను బరువు గల సుదర్శన చక్రాన్ని puri jagannath ఆలయ పైభాగాన ఏర్పాటు చేశారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే పూరి పట్టణంలో ఏ మూల నుంచి చూసినా కూడా ఈ సుదర్శన చక్రం కనిపిస్తుంది. ఆలయం పైన ఈ చక్రాన్ని ఉంచిన తీరు ఒక ఇంజనీరింగ్ మిస్టరీగానే మిగిలిపోయిందట. ఏ వైపు నుంచి మీరు చూసినా దీనిని అది మీకు అభిముఖంగానే ఉన్నట్లు కనిపించిన విశేషం. ఇది ఇంకా మిస్టరీగానే ఉంది. ఇలాంటి మిస్టరీలు హిస్టరీగా మలచాలంటే అవన్నీ సుసాధ్యమని కొందరు పూర్వీకులు చెప్తున్నారు.
మరి ఇప్పటికే చాలా మిస్టరీస్ కూడా ఇక్కడ ఉన్నాయంటున్నారు. ఇక సాధారణంగా సముద్ర తీరంలో ఉదయం పూట గాలి సముద్రం నుంచి భూమి వైపు, సాయంత్రం వేళ భూమి నుంచి సముద్రం వైపు వెళ్తుంది. కానీ పూరి సముద్ర తీరంలో మాత్రం దీనికి పూర్తి వ్యతిరేక దిశలో జరగడం విశేషం. ఇదే సైన్స్కు అంతు చిక్కని మిస్టరీ. గతంలో ఒక వీడియోలో మనం మాట్లాడుకున్నాం, ఆ అనేక గదుల నుంచి కిందికి వెళితే ఒక గది కింద అక్కడ జల ప్రళయం ఉంది, అక్కడ జలం ఉంది, సముద్రంలాగా ఉప్పొంగే ఒక నీరు ఉప్పొంగుతుంది, అదే ఇది అన్నట్టుగా కూడా దానికి దీనికి ఉన్న సంబంధమే ఈ యొక్క సముద్రం. ఇందులో నుంచి చూసినా కూడా అది సముద్రం వెనక్కి వెళ్తుంది తప్పే ముందుకొచ్చే అక్కడ మనకు అంతు చిక్కని ఒక మిస్టరీ కనిపిస్తుంది. ఇక ఏది చూసినా కూడా ఇక్కడ మిస్టరీగానే మనకు అన్నీ కనిపిస్తున్నాయి. అయితే puri jagannath ఆలయంలో ఇన్ని మిస్టరీస్ ఇప్పటిదాకా ఎందుకు బయటికి తీసుకురాలేదు? సైన్స్కి ఎందుకు అంతు చిక్కడం లేదు? మరి ఆ స్వరంగం మార్గం ద్వారా లోపలికి వెళ్ళొచ్చా? ఒకవేళ ఆ స్వరంగం నుంచి చూస్తే శబ్దాలు, బైనోక్యులర్స్తో చూస్తే కొన్ని గదులు కనిపిస్తున్నాయని కొందరు అంటున్నారు. గతంలో పూర్వీకులు కూడా ఆ స్వరంగం మధ్య నుంచి వెళ్తే అనేక గదులుంటాయి, అందులో రాసులు రాసులుగా బంగారు ఆభరణాలున్నాయి, దానికి నాగబంధనం తోడయ్యింది. ఆ గదుల కింద కూడా మీకు ఒక జలం, ఒక సముద్రం లాంటి ఒక ప్రళయమే కనిపిస్తుంది అని మరికొందరు కూడా చెప్పడం జరిగింది. మరి ఇదంతా చూస్తుంటే సైన్స్కి కూడా అంతు చిక్కని విధంగా ఉందట. మరి అంత ధైర్యం ఈ సర్కారు చేస్తుందా? లోపలికి వెళ్ళడానికి ఆ సాహసాలు చేస్తారా? మరి ఈ మిస్టరీని బయటికి వెలికి తీస్తారా అనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది.